Hi friends, welcome to Ashwini Cooking channel. ఈ వీడియోలో మనం టమోటా పచ్చడి గురించి తెలుసుకుందాం. టమోటా నిల్వ పచ్చడి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం టమోటాలను 2 కేజీల టమోటాలను తీసుకుందాం. ఈ టమోటాలను బాగా నీటిలో శుభ్రం చేసి తేమ లేకుండా గాలిలో ఆరబెట్టాలి. తర్వాత వాటిని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకొని వీటిలో మనం 2 కేజీల టమోటాకు సరిపడినంత చింతపండు తీసుకోవాలి. ఈ కట్ చేసుకున్న టమోటాలను మరియు చింతపండును ఒక గిన్నెలో వేసి ఒక పొయ్యి మీద పెట్టేసి మనం బాగా మరగనివ్వాలి. వాటిని బాగా తిప్పుతూనే మనం పొయ్యి మీద పెట్టేసి పొయ్యి కింద మంట పెట్టి బాగా బాగా మెత్తగా అయ్యేంతవరకు మనం తిప్పుకుంటూనే ఉండాలి. లేకపోతే అవి కింద మాడిపోతాయి అన్నమాట. ఇలా తిప్పుకొని మనం చల్లార్చుకొని పెట్టుకోవాలి. ఇలా తిప్పాలి. ఇలా తిప్పుకుంటూనే ఉండాలి మనం. ఇలా తిప్పకపోతే మాడిపోతుందన్నమాట. కాబట్టి తిప్పుకుంటూనే ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ఆవాలు మరియు మెంతులను తీసుకొని ఒక పెన్నంలో వేయించుకోవాలి. వేయించుకొని మనం ఈ ఆవాలు మెంతులని మిక్సీలో వేసి మిక్సీ పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకు ఈ చట్నీలోకి సరిపడినంత పల్లీలను కూడా తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసి మన 2 కేజీలకు సరిపడినంత నిల్వ పచ్చడికి సరిపడినంత ఆయిల్ వేసి దానిలో కొద్దిగా పసుపు అలాగే ఎండుమిరపకాయలు వేసి ఆయిల్ని మరగనివ్వాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నటువంటి టమోటా మరియు చింతపండును మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. అలాగే దానిలోనే సరిపడినంత ఉప్పు మరియు కారం వేసుకొని మనం మిక్సీలో పట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని తీసుకువెళ్ళి ఆయిల్లో మనం ఆయిల్ కాల్చి చల్లార్చి పెట్టుకున్న ఆయిల్లో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లిని కూడా తీసుకెళ్ళి ఆ టమోటా పచ్చడిలో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ నిల్వ పెట్టిన దానిలో కానీ మనం నిల్వ ఉంచుకుంటే మనకు 2-3 మంత్స్ దాకా మనకు ఈ నిల్వ పచ్చడి బాగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఈ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.